హాయ్ ఫ్రెండ్స్, ఇది nighty pettticoat అనమాట. పెట్టీకోట్ కటింగ్. ఇక్కడ క్లాత్ మనము 4 ఫోల్డ్స్ వేద్దాం. 7.5 ఈ లూజ్ పెట్టాను. వచ్చేసరికి షోల్డర్ వచ్చేసరికి 7 పెట్టాను అనమాట. 7లో వచ్చేసరికి 3 పెట్టాను. ఇది ఇటువైపు 4 వచ్చేసింది నెక్ సైడ్. సో ఇక్కడ 7 పెట్టాం కాబట్టి 8 పెట్టాను. ఆమ్ రౌండ్ కిందకు ఉంటుంది కాబట్టి మనకి బ్లౌజ్ లాగా డ్రెస్సెస్ లాగా మనకి పైకి ఉండదు కాబట్టి ఆమ్ రౌండ్ బాగా కిందకు వచ్చేటట్టు 8 వరకు పెట్టేసి జస్ట్ కొంచెం కరువు షేప్ ఇచ్చేస్తే సరిపోద్ది అనమాట. వచ్చేసరికి మనకి బ్రాడ్ నెక్ పెట్టుకుంటాం. చూడండి, ఇక్కడ వరకు 8 పెట్టాను నేను నెక్. ఇక్కడ మిడిల్లోంచి టేప్ పెట్టేసి మనం 8 పెట్టుకోవాలి. 8 దగ్గర మనం ఒక లైన్ డ్రా చేసుకొని దీన్ని కరువు చేయండి. మరి పైకి నెక్ పెట్టుకుంటే పైకి కనిపిస్తుంది అనమాట పెట్టికోట్. అందుకని పెట్టికోట్కి ఎప్పుడు కూడా నెక్ కిందకు ఉండాలి, ఆమ్ రౌండ్ కూడా కిందకు ఉండాలి. పైకి నెక్ పెట్టుకుంటే పైకి కనిపిస్తుంది అనమాట పెట్టికోట్. అందుకని పెట్టికోట్కి ఎప్పుడు కూడా నెక్ కిందకు ఉండాలి, ఆమ్ రౌండ్ కూడా కిందకు ఉండాలి. టోటల్ లెంత్ వచ్చేసి 50 ప్లస్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. మనము ఇలా nighty pettticoat కట్ చేసుకుంటాము. ఇది బ్రాడ్ నెక్ వస్తుంది అనమాట. అలాగే ఆమ్ రౌండ్ ఈ లూజ్ అనేది మనకి ఎక్కువ కనిపిస్తుంది. కానీ ఇక్కడ మనం ఒక షేప్ డాట్ వేసుకుంటాం. ఫ్రంట్ సైడ్ ఒక షేప్ డాట్ వేసుకుంటే 2 సైడ్స్ మిడిల్లో స్మాల్ ఎలాస్టిక్ వేసుకుంటాం అనమాట. ఒక నెక్ పీస్ ఒకటి తీసుకొని ఒక సైడ్ ఫోల్డ్ చేసుకుంటే ఇలా నెక్కి ఆమ్ రౌండ్కి జాయిన్ చేయండి పీస్. అప్పుడు కొంచెం స్టిఫ్గా ఉంటుంది అనమాట నెక్కను ఆమ్ రౌండ్. మామూలుగా డైరెక్ట్గా మనం ఇలా ఫోల్డ్ చేసామనుకోండి ఇదే క్లాత్ని స్టిఫ్గా ఉంటుంది. సో వేరే పీస్ తీసుకొని క్రాస్ పీస్ జాయిన్ చేస్తే కంఫర్ట్గా మనకి పట్టినట్టు ఉంటుంది అనమాట నెక్ కానీ ఆమ్ రౌండ్ కానీ. ఫ్రెండ్స్, ఫైనల్గా పెట్టికోట్ రెడీ అయింది. nighty pettticoat అనమాట. ఇదిగోండి నెక్ బ్రాడ్ నెక్ పెట్టాను. ఆమ్ రౌండ్ కూడా కొంచెం ఎక్కువే తీసుకున్నాను మనకి మెజర్మెంట్స్లో కటింగ్లో చెప్పినట్టు. ఇక్కడ ఫ్రంట్ సైడు ఇక్కడ ఒక డాట్ వేసుకోండి. ఈ సైడ్ 2 సైడ్స్ మన బ్లౌజ్కి ఎలా అయితే ఏ మెజర్మెంట్తో డాట్స్ వేస్తారో, కొంతమంది 12 కొంతమంది 13 దగ్గర డాట్ వేస్తారు, 2.5 ఇంచెస్ 3 ఇంచెస్ అలా 2 సైడ్స్ డాట్ వేసుకొని ఈ డాట్స్ దగ్గర 3 ఇంచెస్ లెంత్ ఉన్న ఎలాస్టిక్ని 2 సైడ్స్ వేసుకుంటే కొంచెం మనం ఇక్కడ పట్టినట్టు షేప్లా వస్తుంది అనమాట. అలా వేసుకోవచ్చు. 2 సైడ్స్ నేను వేసాను. అలాగే ఈ సైడ్ కూడా కొంచెం కరువు ఇచ్చి ఒక స్టిచ్ కనుక వేసుకుంటే మనకి నీట్ షేప్ వస్తుంది. ఇలా petticoat, long petticoat, nighty petticoat అనమాట ఇది. అలా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ సైడ్స్ని కూడా మనం కొంచెం కట్స్ పెట్టుకుంటే మనం వాక్ చేసేటప్పుడు కానీ అలాగా పట్టేది అనమాట. ఈ సైడ్ కూడా కింద కొంచెము చిన్న పట్టీలాగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటే పట్టీ వచ్చేస్తుంది. ఇలా లాంగ్ పెట్టికోట్ని మనము సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇక్కడ కొంచెం ఎలాస్టిక్ వేసుకొని డాట్ వేసుకుంటే నీట్గా వస్తుంది. అవసరమైతే బ్యాక్ సైడ్ కూడా మనం డాట్ వేసుకోవచ్చు మిడిల్లో. సో ఇలా నైటీ పెట్టికోట్ని స్టిచ్ చేసుకోండి. Thank you for watching.